Audio Jungle. Audio Jungle. Audio Jungle.
అలవాటు ఉంటే ఆ వార్డెన్కు బీరు సీసాలు కొని బీరు సీసాలు మోసి ఆ వార్డెన్కు ఒక బీరిచ్చి ఈయన ఒక బీరు తాగేలాగా తాగుడుకు అలవాటయ్యి చివరికి అన్ని వ్యసనాలకు అలవాటై చట్టం అని చెప్పేసి తయారైంది. నేను రెండు వేల పన్నెండులో అమెరికాలో హార్వర్డ్ యూనివర్సిటీ నుంచి పట్టా పొంది ఇక్కడికి వచ్చి మళ్ళీ నేను యూనిఫామ్ పెట్టుకొని ఒక తుపాకీ పట్టుకొని మళ్ళీ ఉద్యోగం చేయడం కన్నా నాలాగా వేల మంది లక్షల మంది ఈ అదృష్టం లేని వాళ్ళందరినీ కూడా ప్రయోజకులు చేద్దామని చెప్పి గురుకుల పాఠశాలలో చేరిన. అప్పుడు నాంపల్లిలో అగ్రి డాక్టర్ బిల్డింగ్ లో నేను ఒక మీటింగ్ పెడితే ఆ మీటింగ్ వెనుక వరుసలో కూర్చొని ఈ పిల్లగాడు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నాడు. సార్, నీ గురించి ఎవరో చెప్పిండ్రు, మీరు చాలా మంచోళ్ళట, నేనేమో లెటర్ రాసుకొని ఇప్పుడు హుసేన్ సాగర్ లో పడి చావడానికి పోతున్నా, కానీ మీరెవరో మంచోళ్ళని చెప్పి నా నన్ను ఇక్కడికి పంపించండి చెప్తే అతన్ని నా ఆఫీస్కు తీసుకొని పోయి, బాబు నువ్వు ఏం చేసినావు అంటే, నేను ఒక మార్వాడి సేటు వాళ్ళ గోదాంలో కూలీగా పనిచేస్తున్నా సార్, సాయంత్రం కాగానే మళ్ళీ నేను తాగుతా సార్, నాకు సిగరెట్లు అలవాటు ఉన్నాయి, బీర్లు తాగడం అలవాటు ఉందని చెప్పిండు. నాయన ఆ పని కాదు నువ్వు చేయాల్సింది, నా దగ్గర ఉండు, నా ఎప్పుడే తిరగని చెప్పి నేను సోషల్ వెల్ఫేర్ సెక్రటరీగా ఉండి ఆ పిల్లగానికి కాంట్రాక్ట్, ఒక చిన్న కాంట్రాక్ట్ ఇచ్చిన మిత్రులారా. ఆ చిన్న కాంట్రాక్ట్లు, అలాంటి చిన్న చిన్న కాంట్రాక్ట్లు వేల వందల కోట్ల రూపాయలు బేగం బజార్లో, జుమ్మేరాత్ బజార్లో, హైదరాబాద్ నగరంలో ఉండే మార్వాడి సేట్లు మాత్రమే గత యాభై సంవత్సరాల నుంచి ఆ కాంట్రాక్ట్లు చేసిండ్రు. అది కాదని నేను ఒక మాదిగ బిడ్డను తీసుకొచ్చి ఆ అబ్బాయికి ఒక చిన్న కాంట్రాక్ట్ ఇచ్చిన. అక్కడి నుండి అతని ప్రస్థానం స్టార్ట్ అయింది. ఇవాళ అతను ఒక బెంజ్ కారు కొనుక్కున్నాడు మిత్రులారా. ఆయన భార్య ఎంబీఏ, ఈయన ఆరో తరగతి వరకే చదివిండు. నేను టెడ్ కాన్ఫరెన్స్ లో చెప్పాను. నేను ఈ విషయం మీకు ఎందుకు నా ప్రసంగం ముందుగానే ఎందుకు చెప్తున్నా అంటే, నేను ఆనాడు పోలీసు ఉద్యోగం వదిలేసి గురుకుల పాఠశాలలకు, అది కేవలం ఒక డిప్యూటీ కలెక్టర్ ర్యాంక్ ఉన్న అధికారి చేసే ఉద్యోగమైన హంగులు ఆర్భాటాలు అన్ని వదిలి ఈ రోజు నేను ఏ వర్గాల నుంచి వచ్చిందో ఆ వర్గాల బిడ్డలు చాలా దయనీయమైన పరిస్థితుల్లో ఉన్నారని చెప్పి నేను ఆ రోజు గురుకుల పాఠశాల సెక్రటరీగా వచ్చింది. గురుకుల పాఠశాల సెక్రటరీగా వచ్చి ఇలాంటి వేలాది మంది, లక్షలాది మంది బిడ్డలకు ఒక కొత్త జీవితాన్ని ప్రసాదిద్దామని చెప్పి నేను గురుకుల పాఠశాలకు వచ్చిన. అందుకోసమే వచ్చిన అమలారా అన్నలారా, దయచేసి గుర్తుపెట్టుకోండి, ఆస్తుల కోసం కాదు, హోదా కోసం కాదు, కార్ల కోసం కాదు, లేకపోతే వేల ఎకరాల భూముల కోసం కాదు, మీ అందరి జీవితాల్లో మార్పు తీసుకురావడం కోసమే నేను రాజకీయాల్లోకి వచ్చిన. దయచేసి గుర్తుపెట్టుకోండి. నిజానికి చాలా మంది అడిగారు నన్ను, సార్ మీకు ఈ ఐపీఎస్ ఇంత గొప్ప ఐపీఎస్ ఉద్యోగం ఎట్లా వచ్చింది, ఇంత గొప్పగా వచ్చి ఇంత కష్టపడి తెచ్చుకున్న ఐపీఎస్ ఉద్యోగాన్ని ఎందుకు తృణప్రాయంగా మీరు వదిలేసింది? నేను నిన్న కూడా అచ్చంపేట సభలో చెప్పిన, మీకు కూడా చెప్పాలి ఆ విషయం. నేను ఐఏఎస్, ఐపీఎస్, అదేవిధంగా మరి స్పీకర్లు, డీజీపీలు, చీఫ్ సెక్రటరీలు, పెద్ద పెద్ద అధికారులు వాళ్ళ బంగళాలు నివాసం ఉండే బంగళాలు ఉండే కుందన్బాగ్ ప్రాంతంలో ప్రభుత్వం మాకు ఒక క్వార్టర్ ఇచ్చింది. అక్కడ రోజు నేను ఒక ఐఏఎస్ ఆఫీసర్, నాతో పాటు ఇంకొక ఇద్దరు ముగ్గురు ఆఫీసర్లు పక్కన ఉండే పార్కులో నడుచుకుంటూ పోతుంటే ఉదయం ఐదు గంటలకే రేడియం జాకెట్ వేసుకొని మహిళలు చీపురు కట్టలు పట్టుకొని పార్కుల్లో మురికి అంతా తీసేసేవాళ్ళు, చెత్తనంతా తీసేసేవాళ్ళు. వాళ్ళు ఒక చెట్టు కింద కూర్చొని అప్పుడప్పుడు ముచ్చట్లు పెడుతున్నప్పుడు మేము వాళ్ళ దగ్గరికి పోయి, అమ్మ మీరు పొద్దున ఐదు గంటలకు వస్తారు, మీ రేడియం జాకెట్ ఒకసారి ఇవ్వండి అంటే ఇచ్చింది. ఇస్తే నేను వేసుకున్న ఐదు నిమిషాలు కూడా ఆ రేడియం జాకెట్లో ఉండలేకపోయినా, ఎందుకంటే వేడి వచ్చేస్తుంది. ఆ రేడియం జాకెట్ ఎందుకు పెడతారా అంటే, వీళ్ళు మనం అందరం నిద్రపోయినప్పుడు రాత్రి రెండు గంటలకు నిద్ర లేచి రోడ్లన్నీ అద్దంలాగా తయారు చేస్తారు. మరి రాత్రిపూట ఈ కార్లు వాళ్ళందరికీ గుద్దకుండా వాళ్ళ రేడియం వెలుతురులో కార్లు జాగ్రత్తగా పోతాయని, వీళ్ళ ప్రాణాలు రక్షించబడతాయని ఆ విధంగా వాళ్ళకి రేడియం జాకెట్ ఇస్తారు. ఆ రేడియం జాకెట్, రేడియం ఉన్న జాకెట్, ఆ జాకెట్ వేసుకుంటే ఐదు నిమిషాలు కూడా ఉండలేకపోయినా. వాళ్ళ చేతులు చూసిన నేను, చేతులన్నీ కూడా చీము పట్టిన చేతులు, దెబ్బలు తగిలిన చేతులు. నేను అడిగిన, నేను ఉండబట్టలేక అడిగిన, అమ్మ మీది ఏం కులం? సార్ మేము మాదిగోళ్ళం సార్ అని చెప్పాను. మరి మీ పిల్లలు ఏం చేస్తున్నారు సార్? మా పిల్లలు కూడా మేము ముసలిళ్ళం అయిన తర్వాత మా నడుములు ఇరుగుతాయి, మాకు రోగాలు వస్తాయి, మేము చచ్చిపోతాం. చచ్చిపోయినప్పుడు మా బిడ్డలు నా ఉద్యోగంలో భర్తీ అవుతారు సారు, అందుకొరకు వాళ్ళు కూడా మళ్ళా మాలాగా సఫాయి కర్మచారీలు అంటే పారిశుద్ధ్య కార్మికులు అవుతారు సార్ అని చెప్పి. ఎంతమంది పిల్లలు? ముగ్గురు పిల్లలు ఉన్నారు సార్. ఎప్పుడు పెళ్ళైంది? చిన్నగా ఉన్నప్పుడే పెళ్ళైంది సార్.
ఒక్కొక్క అన్న చెప్పిండు, అందులో పనిచేసే ఒక అన్న, ఆయన పేరు కృష్ణ సార్. ఒక్కొక్కసారి అన్నం కూడా తినలేము మేము, ఎందుకంటే మేము ఆ మురికి కుప్పల పక్కనే ఉండి మరి ఈ అంతా చేసి ఆ వాసన తట్టుకోలేక, ఆ చీము పట్టిన చేతులతో అన్నం తినలేక, గాజు పెంకులు గుచ్చుకొని, సూదులు గుచ్చుకొని, ఘోరమైన పరిస్థితుల్లో ముండ్లు గుచ్చుకొని మేమందరం కూడా విలవిలలాడుతూ అన్నం తినాల్సిన పరిస్థితి వస్తుంది. నేను పక్కనుండి ఐఏఎస్ ఆఫీసర్ని అడిగిన, నేను కూడా అదే సామాజిక వర్గానికి చెందిన వ్యక్తిని, వీళ్ళు ఏ మాదిగ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు, నేను కూడా అదే మాదిగ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తిని. కానీ నేను మాత్రం సుఖంగా ఉన్నాను. నాకు ప్రభుత్వం ఒక మంచి కారు ఇచ్చింది, నాకు ఒక బంగళా ఇచ్చింది, మా ఇళ్లలో మంచి సోఫాలు ఉన్నాయి, ఎయిర్ కండిషన్ బెడ్రూమ్లు ఉన్నాయి. అదేవిధంగా మా పిల్లలు మంచి యూనివర్సిటీలో చదువుతున్నారు. కానీ వీళ్ళ పిల్లలు మళ్ళీ పారిశుద్ధ్య కార్మికులుగానే అవుతున్నారు. నాకు సిగ్గైంది మిత్రులారా, నేను ఒక్కనే సుఖపెడితే లాభం లేదు. నాలాగా అదృష్టం లేని నా వర్గాల ప్రజలు, మిగతా వర్గాల ప్రజలు, చాకలి, మంగలి, కొంగలి, కుమ్మరి, గౌడ, ముదిరాజు, యాదవ, పద్మశాలి, వడ్డెర, మరెన్నో కులాలు, మాల, మాదిగ, అదేవిధంగా చెంచు, గిరిజన, రెడ్లల్లో ఉండే పేదలు, వెలమల్లో ఉండే పేదలు, వీళ్ళందరికీ ఆ అదృష్టం లేని వాళ్ళు, ముస్లింలు అదృష్టం లేని వాళ్ళు, వాళ్ళంతా కూడా ఈ రోజు జీవోత్సవాలుగా బతుకుతున్నారు. వాళ్ళందరి కోసం నా ఉద్యోగాన్ని గట్టి పోచలాగా అక్కడ పడేసి నేను రాజకీయాల్లోకి వచ్చిన మిత్రులారా.
అధికారం కోసం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిలాగా అబద్ధాలు, మోసపూరిత హామీలు ఇచ్చి ఓట్లు అడగనని, నిజాలు మాత్రమే ప్రజలకు వివరించి ఓట్లు అడుగుతానని నాగర్కర్నూల్ పార్లమెంట్ భారాస అభ్యర్థి డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్‌కుమార్ అన్నారు. సోమవారం వనపర్తిలోని లక్ష్మీ కృష్ణ గార్డెన్స్ లో మాదిగల రాజకీయ ఐక్యవేదిక ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మాదిగల ఆత్మగౌరవ సభకు ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. గురుకులాల కార్యదర్శిగా కేసీఆర్ ప్రోత్సాహంతో ఎంతోమంది విద్యార్థులను ఉన్నత శిఖరాలకు ఎదిగేలా తీర్చిదిద్దానని తెలిపారు. గురుకులాల్లో చదివిన విద్యార్థులు పైలట్లుగా, ఇంజనీర్లుగా, నౌకలు నడిపే కెప్టెన్లుగా తయారు చేశానని తెలిపారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఇచ్చిన ఓటు హక్కు అనే వజ్రాయుధంతో పేదల బతుకులు మార్చాలనే దృఢ సంకల్పంతో రాజకీయాల్లోకి ప్రవేశించానన్నారు. అట్టడుగు వర్గాల అభ్యున్నతే ధ్యేయంగా నిస్వార్థంగా సేవ చేస్తానని హామీ ఇచ్చారు. బీజేపీ కేంద్రంలో మళ్లీ అధికారంలోకి వస్తే రాజ్యాంగం రద్దవుతుందని అన్నారు. రాజ్యాంగం పేదల బతుకులు చీకటి యుగంలోకి వెళ్తాయన్నారు. కేంద్రంలో బీజేపీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి మహిళలపై అత్యాచారాలు, దాడులు, హత్యలు అధికమయ్యాయని అన్నారు. ఎస్సీ వర్గీకరణ చేస్తానని బీజేపీ హామీ ఇస్తే ఎంఆర్పీఎస్ నాయకులు బీజేపీకి మద్దతిస్తున్నారని, కానీ దళితులపై వివక్ష చూపుతున్న పార్టీ బీజేపీనేనని అన్నారు. మణిపూర్లో మహిళలపై దాడి చేసి నగ్నంగా ఊరేగించిన చరిత్ర బీజేపీదని విమర్శించారు. మాదిగల ఆత్మీయ సభ ఏ కులానికి కూడా వ్యతిరేకం కాదన్న ఆయన మాదిగలంతా రాజకీయంగా ఏకమై రాజ్యాధికారం సాధించే దిశగా అడుగులు వేసి చట్టసభల్లోకి అడుగిడాలని కోరారు. తనను ఎంపీగా గెలిపిస్తే ఈ ప్రాంత సమస్యలపై పార్లమెంటులో గలం విప్పి దశాబ్దాలుగా నెలకొన్న అన్ని సమస్యలు పరిష్కరిస్తానని అన్నారు.
స్థానికేతరుడు మల్లు రవిని ఓడించాలని మాజీ మంత్రి సింగిరెడ్డి అన్నారు. నాగర్ కర్నూల్ ప్రాంతంలో స్థానికేతరులు ఎంపీగా పోటీ చేస్తే ప్రజలు గెలిపించారని అన్నారు. ఖమ్మంకు చెందిన మల్లు అనంతరాములు మల్లు రవిని రెండు సార్లు ఎంపీగా, నంది ఎల్లయ్యను ప్రజలు గెలిపించారని గుర్తు చేశారు. స్థానికుడు తుంగభద్ర కృష్ణా నదుల మధ్య ఇసుకలో అక్షరాలు దిద్దిన విద్యావంతుడు, పేద ప్రజల కోసం ఉన్నత ఉద్యోగాన్ని వదిలిన ప్రవీణ్ కుమార్ను కుల మతాలకు అతీతంగా ఎంపీగా గెలిపించాలని కోరారు. ప్రవీణ్ కుమార్ లాంటి వ్యక్తిని పార్లమెంట్కు పంపితే పార్లమెంటుకే గౌరవం పెరుగుతుందన్నారు. కాంగ్రెస్ పాలనలో రైతులకు రైతుబంధు రావడం లేదని, సాగునీరు అందక పంట పొలాలు ఎండిపోయి కరెంటు కష్టాలు మొదలయ్యా అని విమర్శించారు. మాదిగలంతా ఏకగ్రీవంగా కారు గుర్తుకు ఓటేసి గెలిపించాలని కోరారు. ప్రవీణ్ కుమార్ను గెలిపించాలని మాజీ ఎంపీ రావుల చంద్రశేఖర్ రెడ్డి కోరారు. గురుకులాలను దేశంలో ఎక్కడా లేని విధంగా అంతర్జాతీయ ప్రమాణాలతో కూడిన విద్యను అందించి లక్షలాది మంది ఉన్నతంగా తీర్చిదిద్దిన వ్యక్తి ప్రవీణ్ కుమార్ను గెలిపించుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని అన్నారు. ఆయన ఎంపీగా గెలిస్తే ఈ ప్రాంతంలో పరిశ్రమలు స్థాపించి యువతకు ఉపాధి హామీ కల్పిస్తారని అన్నారు. కాంగ్రెస్ ఇచ్చిన హామీలన్నీ వద్దకు హామీలుగా మిగిలాయి తప్ప ప్రజలకు ఒరిగిందేమీ లేదన్నారు. ఈ ప్రాంతం అన్ని రంగాల్లో అభివృద్ధి చెందాలంటే భారాసకు ఓటు వేయాలని కోరారు. ఈ సందర్భంగా పలువురు బీఎస్పీ నాయకులు బీఆర్ఎస్ పార్టీలో చేరారు. ఈ సభలో పార్టీ జిల్లా అధ్యక్షుడు Gattu Yadav, parliament social media convener Rangineni Abhilash Rao, Madiga ఐక్య వేదిక నాయకులు మంగి విజయ్ గోవర్ధన్, గాయకుడు గిద్దె రామనరసయ్య తదితరులు పాల్గొన్నారు.
ప్రేరకంగా నిలబడ్డ మరి పెద్దలు నిరంజన్ రెడ్డి గారు, అదేవిధంగా రావుల చంద్రశేఖర్ రెడ్డి గారు, మరి మాదిగ బిడ్డలైన నన్ను, ఈ బలహీన వర్గాలకు ప్రతినిధులైన నన్ను పార్లమెంటుకు పంపించే గురుతర బాధ్యత తన భుజస్కంధాల మీద వేసుకున్న సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి గారికి, రావుల చంద్రశేఖర్ రెడ్డి గారికి మరొక్కసారి గట్టిగా చప్పట్లు కొట్టాలని చెప్పి కోరుకుంటూ, మరి గిద్దె రామనరసయ్య గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. మరి తప్పకుండా రాబోయే రోజుల్లో అల్లు అర్జున్ తగ్గేదే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగానే గిద్దె రామనరసయ్య గారి కోసం రాచకొండ గుట్టల్లో ఒక బాలీవుడ్ కన్నా గొప్పది నిర్మించి నీలాంటి వాళ్ళను లక్షల మంది కళాకారులను తయారు చేసే ఒక బ్రహ్మాండమైన ప్లాన్ కూడా గీద్దామని చెప్తూ, మరొక్కసారి మీరందరూ కూడా ఇంత గొప్ప సభకు వచ్చినందుకు మీకు హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తూ, జై భీమ్! కారు గుర్తుకే, కారు గుర్తుకే.
కేసీఆర్ వచ్చి చెక్ వేస్తున్నాడు, మీరు పందిరి వేసుకోండి, ముందు తులం బంగారం తెచ్చిస్తాం కళ్యాణ లక్ష్మి, తర్వాత చెక్ వస్తుంది అన్నారు. ముసలామె కనిపిస్తే ఆమె చెంపలు పట్టుకొని, అవా నీకు నాలుగు వేలు వస్తుంది, నీ కోడలికి రెండు వేల ఐదు వందలు వస్తుంది, ఇంటింటికి ప్రతి మహిళకు ఇరవై ఐదు వందలు వస్తుంది అని చెప్పింది. అయా భూములకే ఇస్తున్నాడు కేసీఆర్, మన మా సంగతి ఏందని పేదలు అడిగితే మీకు కూడా పదిహేను వందలు వస్తుంది, పదిహేను వేలు వస్తుంది రైతు బంధు అని చెప్పింది. నువ్వు ఏం అడిగితే అది అవుతుంది, అయిపోయాయని చెప్పింది. అన్ని పోయినాయి, ఏమేయలే. ఉత్తుత్తగా మాట్లాడేటువంటి రేవంత్ రెడ్డి ఉత్త బస్సు పెట్టిండు, ఉత్తుత్తి మాటలు మాట్లాడుతున్నాడు. ఇది తప్ప పరిపాలన లేదు ఇలా రాష్ట్రంలో. బస్సు తప్ప ఇంకేమైనా ఉందా? బస్సు తప్ప ఇంకేమైనా వచ్చిందా ఇంటికి? ఎవరింటికన్నా వచ్చిందా? వచ్చిందా? ఇగో ఇది వాళ్ళు చేసినట్టే. నా భార్యనో, నా తమ్ముడో, నా బామ్మడిదో, లేకుంటే నా చుట్టబంధువులు, లేకుంటే పార్టీ వాళ్ళు వచ్చి ప్రతి ఊర్లో ఉండే అన్ని కులాల వాళ్ళ ఇళ్ళ కాడికి పోయి ఓటు కావాలి, ఓటు కావాలి, ఓటు కావాలని అడుగుతారు. ఉన్న కులాలలో మీ ఇళ్ళ కాడికి వచ్చి మాకు ఓటు వేయమని అడుగుతారు. ఉన్న కులాలలో మీ ఇళ్ళ కాడికి వచ్చి మాకు ఓటు వేయమని అడుగుతారు. కానీ ఇలా ప్రవీణ్ కుమార్ నిలబడ్డాడు కాబట్టి మీరు ఉన్న కులాల ఇళ్ళ కాడికి పోయి మీ ఓటు మాకు వేయండి, యాభై ఏళ్ళు మేము వేసినాం, మీకు అరవై ఏళ్ళు వేసినాం, మాలో ఒక అద్భుతమైన మనిషి ఉన్నాడు, మీరు ఎవరికైనా వేసేది కదా, మీరు అడిగిన ప్రతిసారి మేము వేసినాం, ఈసారి మా కోసం మీరు వేయండి అని చెప్పి మీరు అడగండి, మీకు ఆ హక్కు ఉంది, ఆ చైతన్యాన్ని మీరు చూపాలి. తప్పకుండా పోవాలి, అడగాలి. ఎందుకు అడగకూడదు? మీ ఒక్కరు దళిత ఓట్లే కాదు, ఇతర సామాజిక వర్గాల ఓట్లను, బీసీలవి, ఓసీలవి వాళ్ళ ఓట్లను కూడా అడగడం కోసం మీరు కదం తొక్కాలి, మీరు ముందరికి పోవాలి, దండం పెట్టాలి. తప్పకుండా వాళ్ళందరినీ కూడా అడిగి భారీ మెజారిటీతో ప్రవీణ్ కుమార్ గారు గెలవడానికి మీరు అందరూ కూడా దోహదం చేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నా.
ఇన్ని గురుకుల పాఠశాలలు బడుగు బలహీన వర్గాల కోసం ఏదైనా ఒక రాష్ట్రంలో ఉన్నాయంటే అది ఒక తెలంగాణ రాష్ట్రంలో ఉన్నాయి, బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలోనే ఉన్నాయనే విషయాన్ని కూడా మనం అర్థం చేసుకొని అత్యంత సమర్థవంతంగా ఈ శాఖ నిర్వహించిన, సంస్థ నిర్వహించిన ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు మనకు అభ్యర్థిగా రావడం, మరి వాళ్ళ దురదృష్టం ఇక్కడ నిరంజన్ రెడ్డి గారు మొన్న ఎన్నికల్లో మనం గెలవలేకపోయినారు, రాష్ట్రంలో అధికారంలోకి రాలేవారు. రేపు నాలుగో తారీఖు తర్వాత ఈ ప్రాంత ప్రజలందరికీ కూడా ఒక పరిష్కార వేదికగా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు ఉంటారు, చట్టసభల్లో ఆయన గొంతు వినిపిస్తారని చెప్పి కూడా ఈ సందర్భంగా నమ్మకాన్ని వ్యక్తం చేస్తూ, మరి ఇక్కడ ఉన్న అనేక మంది సోదరి మని పెబ్బేరు మున్సిపల్ చైర్పర్సన్ ఉన్నారు, అదేవిధంగా జడ్పీటీసీలు రేవల్లి కానీ లేకపోతే పెబ్బేరు కానీ ఇతరత్ర గోపాల్పేటలో ఉన్న వాళ్ళు కానీ ఎంపీపీలు జడ్పీటీసీలుగా ఎవరైతే బీఆర్ఎస్ నుండి ఎన్నికయ్యారో ముఖ్యంగా రిజర్వేషన్లు అనే పేరు కాకుండా సమర్థవంతంగా.